హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఉమాకి మళ్ళీ నిన్న వెళ్ళి ఖమ్మం వెళ్ళాం కదా ఫంక్షన్కి. ఆ ఫంక్షన్ చూసుకొని సాయంత్రం పూట హాస్పిటల్కి వెళ్ళేసి ఉమాకి మళ్ళీ చెకప్ చేసుకున్నాము. చెకప్ చేసిన తర్వాత డాక్టర్ గారు ఏమన్నారంటే, ట్యాబ్లెట్స్ ఎందుకు వేసుకోలేదని చెప్పి అడిగారు. ఎందుకు వేసుకోలేదంటే చాలా కొన్ని రోజులు ఇన్ని రోజులు వచ్చిన ట్యాబ్లెట్స్ అని అన్నారు. లేదండి మధ్యలో ఆఫ్ చేసిందని చెప్పినాను. ఎందుకు ఆఫ్ చేశారంటే అప్పుడు కొంచెం నడుము నొప్పి వస్తే ఆఫ్ చేశారని చెప్పారు. మీకు ఎవరు చెప్పారు దానికి నడుము నొప్పి వస్తుందని చెప్పి, ఎందుకు ఆపారని చెప్పి రెగ్యులర్గా వేసుకోవాలని కూడా చెప్పారు. ఓకే, ట్యాబ్లెట్స్ అయితే అయిపోయినాయి అంటే అయిపోయినాయని చెప్పినాము. మళ్ళీ ఒకసారి టెస్ట్ చేశారు.
ఎంత రక్తం తీసారు చూడు,
<clears throat> మళ్ళీ బ్లడ్ టెస్ట్ అయితే మళ్ళీ ఇచ్చి వచ్చినాము. అయితే అది ఐజీ టెస్ట్ అంటండి.
పచ్చి.
ఐజీ టెస్ట్ అనేది దానికి రిజల్ట్ కోసం 5 డేస్ వెయిట్ చేయాలంటే 5 డేస్ తర్వాత రిపోర్ట్ వస్తుందంట. అయితే మీరైతే వెళ్ళిపోండి, మేము రిపోర్ట్స్ పంపిస్తాము, ఫోన్ చేసి కనుక్కోండి, మేము చెప్తాంలేండి అని చెప్పి చెప్పారు డాక్టర్ గారు. ఇంకా మేము వచ్చేసినాము. నేను వెళ్ళేసి ఫంక్షన్కి వెళ్ళేసి మా గోళ్ళపాడులో, ఖమ్మం దగ్గర గోళ్ళపాడులో నిన్న బొడ్రాయి ప్రతిష్ట అలాగే ధ్వజస్తంభం కూడా వేశారు. గుడి టెంపుల్ కూడా ఓపెనింగ్ అనమాట, వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంది. మేము కూడా వెళ్ళినాము. మీరు లాస్ట్ టైం నిన్న వీడియో పెట్టాం కదా, దాంట్లో చూపించాను. నిన్న అసలు ఫుల్ రష్, క్రౌడ్ మామూలుగా లేదు. మేము 2 కిలోమీటర్స్ కార్ అక్కడ పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళాము. అంటే రోడ్డు మీద జనాలు ఫుల్ అయిపోవడం వల్ల వెహికల్స్ పోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి, ఇంకా ట్రాఫిక్ మొత్తం జామ్ అవుతుందని చెప్పేసి వెహికల్స్ చాలా దూరంలో పెట్టించారనమాట. నిన్న అక్కడికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా వచ్చారు. అక్కడ అంటే ఆ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే ఆయనే కదా, పాలేరు నియోజకవర్గం వస్తుంది అది. చాలా బాగుంది, చాలా బాగా టెంపుల్ చాలా బాగుంది. నిన్న ఓపెనింగ్
లేదు, ఇంకో మాస్క్ రాలేదా?
వచ్చిద్ది ఉమా, నేను చూసిన.
ఒకటే ఉంది కవర్లో.
లేదు లేదు, ఉంది ఉంది. మీ అమ్మ నిన్న రెండు ఇచ్చింది.
కవర్లో ఏమన్నా పడిందా?
ఆహా ఏం ఆహా కార్లు ఏం పడలేదు.
కారులో
ఎట్ట పడుతుంది? పడదు. ఎందుకు పడుతుంది? ఎక్కడ పై ఈయన పెట్టినా మనం మాస్కులు. అది నీదా మమ్మీదా?
కవర్లు వేసిన మమ్మీ తిట్టింది.
అయితే ఓకేలే. అయితే ఈ నిన్న మేము నైట్ ఇంటికి వచ్చేసరికి మళ్ళీ మొత్తం ఇల్లంతా ఇప్పుడు గందరగోళంగా ఉంది. నిన్న ఇడిచిన బట్టలు అవన్నీ కూడా తీసుకొని వచ్చి బయట ఉన్నాయి. ఇంకా మామూలు చీమ ఎందుకు ఇక్కడ మొత్తం దారులు కట్టినాయి.
చీమలు బొద్దింకలు వచ్చినాయి కదా.
మొత్తం దారి ఈ నుంచి ఈ నుంచి ఈ నుంచి bed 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 అక్కడ దాకా అయితే మొత్తం బెడ్ అంతా లేపి నేను అది చీమల మందు ఉంటుంది కదా అంతా రాసినాను. రాస్తే నైట్ చనిపోయినాయి, చంపేశా, ప్రాణాలు తీసేసా.
లేదు, ఒకటే ఉంది మాస్క్.
ఏడ ఉంటుందిలే ఇప్పుడు.
బట్టలన్నీ ఎక్కడి అక్కడే ఉన్నాయి, ఉతకాల్సినవి.
చూడండి మొత్తం ఇంకా అక్కడ ఉల్లిపాయ పొట్టు, ఇక్కడ సూట్ కేసు, అక్కడ డబ్బా, ఆ కవర్లు.
ఫస్ట్ అయితే స్కూల్ పంపించేసి తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకో.
చూడండి ఎలా ఇల్లంతా గందరగోళంగా ఉంది. నాకు చిరాకు పుడుతుంది, ఇంట్లోంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది. చాలా చిరాకుగా చాలా చండాలంగా ఉంది. సరే ఉండబుద్ధి కావట్లే, బాయ్, వెళ్ళిపోతున్నా.
ఎక్కడ పోయింది ఇంకో మాస్క్?
ఇంకా చూడండి ఇక్కడ కూడా ఇక్కడ ఒక బట్టలు, అవి అన్నీ ఇచ్చిన బట్టలు అనమాట నిన్న.
లేదు.
ఇంకా వేరే సంచులు వేసుకొని వచ్చినాం. ఉమాకేమో కొబ్బరి బొండాలు కావాలంటే ఇందాక అక్కడ వచ్చేటప్పుడు స్కూల్ నుంచి దింపి వచ్చేటప్పుడు కొబ్బరి బొండాలు తీసుకొచ్చా.
ఏ పోతే పోయింది లైఫ్. ఇప్పుడు మాస్క్ గురించి పెద్ద తలకా పట్టుకొని దాని గురించి మరి
నేనేం దాని గురించి కాదు, దురద పెట్టిందని కోరుకుంటున్నా.
ఏమైంది అనుకుంటే తలకాయ ఇట్టి ఇట్లా చెయ్యి పెట్టి అంటే ఏమో దాని గురించి అంత ఆలోచిస్తాను ఏంది అని.
దాని గురించి ఏం కాదు,
ఇన్ని రోజులు లేని ఆలోచన ఇప్పుడు మీ ఇంట్లో మర్చిపోయినప్పుడు లేదు. ఏడ ఉంటుంది, ఏడపోయింది, ఏడిపోదు ఆ కవర్లో. లేకపోతే బాధపడకు బాధపడకు, ఏం కాదు, ఇంకోటి కొనిస్తారే.
నేను దాని గురించి తలకాయ మాస్ గురించి దురద పుట్టిందని ఇట్లా కోరుకుంటున్నా.
వద్దు వద్దు, ఇక కవర్ చేసుకోకు. అగో నిన్న ఉమాకి చీరలు బాగా చీరలు వచ్చినాయి. మా దీవెన గోరింటాకు తెచ్చుకుంది కానీ పెట్టుకోలేదు.
నాకు ఆడబెట్టింది, సాయంత్రం వచ్చినాక పెట్టాలి.
అది కాదా ఇదా? ఓకే ఓకే, నాని ఇచ్చింది.
ఇది ప్రసాదం గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి. మా దీవెన బాబు తిరునాళ్ళలో కొను ఏమవి పౌచ్ పెన్సిల్ అన్ని పెట్టుకొని పోయిండు వాడు అప్పుడే.
ఇగోండి మా దీవెన బో మా దీవెన వద్దంటే నాకు ఏదో ఒకటి కావాలని ఇంకేదో ఒకటి పెద్ద పౌచ్ ఉంది దీనికి, పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నరు, ఇంకేదేదో వచ్చినాయి. వాచ్ ఒకటి వచ్చింది, ఆ పౌచ్ ఒకటి వచ్చింది. ఆ పౌచ్ మాత్రం ఇంట్లో పెట్టేసి వెళ్ళింది.
వాళ్ళకి ఏమి లేకపోయినా దీంట్లో వాళ్ళకి కొనాలి అంతే.
ఆనందం అంతే. ఈ వాచ్ ఆల్రెడీ పెద్ద వాచే ఉంది, స్మార్ట్ వాచ్, ఇది ఒకటి అట్లా వచ్చింది.
ఓ దీంట్లో డబ్బులు కూడా పెట్టుకున్నాడు పర్సులో.
అమ్మో, ఓహో, అందుకే నేను నా పర్సు ఇక్కడ పెట్టుకుంటాగా నేను, అందుకే ఇక్కడ పెట్టినా అని చెప్తాడు నాన్న, మీ పర్సు దగ్గర పెట్టినాను.
ఆహా, ఇది అప్పుడే చినిగింది కూడా పాపం.
అలారమా? ఎందుకు అలారం పెట్టారు?
మీరే వాటర్ కోసం పెట్టారు.
లేదు, అది ఒక్కోసారి అట్లా సెట్ అవుతుంది, ఎందుకో ఏమో.
ఇది వ్యాలెట్ మా దీవెన్ బాబుది. వాచ్, పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ అవి తీసుకొని పోయినట్టుంది. పొద్దున కంబాక్స్ తీసిండు, దాంట్లో పెట్టు, ఆడ పెట్టండి ఇక. అది నెంబర్స్ పడుతుంటే నేను 9:44 అయింది ఇక టైము.
అది అట్లే ఉంది, సెట్ చేస్తే అట్లనే ఉంది అది అంతే.
ఎప్పుడు ఇందాకనా?
ఇప్పుడు అదే ఉంది, 44 సెట్ చేస్తే 44 ఉంటుంది.
ఇప్పుడా?
ఊరికే మనం చూసుకొని సెట్ చేసుకోవాలి.
మనకి ఎంత కావాలో టైం మనం అక్కడ ఆపుకోవచ్చు అనమాట. అది ఇది ప్రసాదం.
వాళ్ళైతే స్కూల్కి అయితే ఇక వెళ్ళిపోయారు, స్కూల్కి పంపించేసిన.
ఇప్పుడు స్టార్ట్ చేయాలి పని, ఒక 2 అవర్స్ పడుతుంది ఇంకా.
మా ఉమాకి నిన్న వాళ్ళ నాయనమ్మ వాళ్ళు ఒకటి, మా వదిన వాళ్ళు ఒకటి పెట్టిన శారీ అనమాట. అంటే అక్కడికి ఎవరికైనా సరే ఆ ఫెస్టివల్కి అంటే వాళ్ళకి అక్కడ పండగ అనమాట. అసలు ఇప్పటి నుంచి కాదంట, వాళ్ళకి వారం ముందు నుంచే ఎంతో హడావుడి ఉందంట అసలుకి.
13 ఇయర్స్ అంట గుడి స్టార్ట్ చేసి ఇప్పుడు
నేననేది గుడి కాదు, ఇప్పుడు ఫెస్టివల్ హడావుడి 1 వీక్ నుంచి అసలు అంతా హడావుడి ఊళ్ళో అందరి, అంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోకి ఇంటికి చుట్టాలు వచ్చారు. ప్రతి ఒక్క ఇంటికి మొత్తం ఊరు మొత్తం చుట్టాలు అంటే అంతమంది వస్తే ఆ ఊరంతా నిండిపోయింది. నిన్నైతే కలకల కలకలలాడింది.
నెట్టుకోవడం.
నెట్టుకోవడం, తోసుకోవడం, ప్లేస్ కూడా లేదు, నడవడానికి కూడా లేదు ప్లేస్. అందరికి అందరి ఇళ్ళకి చుట్టాలు, అందరి ఇంట్లో టెంట్లు వేసారు. నేను టెంట్ షాపులు అన్నీ ఫుల్ బిజీ ఉన్నా, దొరకకుండా నాకు తెలిసి.
షామియానా అదే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తెప్పించుంటారు.
ఒక్క ఖమ్మం నుండి.
ఇదైతే మా వదిన వాళ్ళు పెట్టే శారీ అనమాట.
ఇది బ్లాక్ది
ఏది?
కింద ఉంది ఇది.
ఇది మీ నాయనమ్మ వాళ్ళదా? Okay okay. ఉమాకి రెండు ఇష్టమైన కలర్లే వచ్చినాయి అంట. చెప్పుంటావు నాకు తెలిసి.
నేనేం చెప్పలే అంటే చెప్తారు ఎవరైనా.
ఏమో మీ నాయనమ్మే కాదు,
మా నాయనమ్మైనా మీ నాయనమ్మైనా ఎవరైనా.
ఇదేమో వాళ్ళ నాయనమ్మ వాళ్ళు అంటే అట్లా దొరికినాయేమో నీకు, అట్లా అట్లా వచ్చినాయి అట్టుంది అట్లా. ఇక
నేను అసలు అక్కడ చూడలే.
మీ చెల్లికి ఏ కలరు?
రెడ్ మిర్చి, టమాటో రెడ్.
ఓకే, వాళ్ళు మిర్చి పండిస్తారుగా, అందుకే మిర్చి రెడ్ వచ్చింది.
మీరు వంకాయలు పండిస్తారా? వంకాయ కలర్ వచ్చింది.
నీకు వంకాయ ఇష్టం కదా?
కూర ఇష్టం నాకు, కలర్ కూడా ఇష్టమే.
అవును మరి.
పర్పుల్.
అది చూపించవా ఇంకోటి కలర్?
ఇది ఒకటి మడతేసినాక ఇంకా బీరువాలో పెట్టేద్దామని.
ఎంతసేపు మన చేద్దాం? కట్టుకుంటావు అసలు నువ్వు?
వద్దా?
ఏం కట్టుకుంటావు? కట్టుకోవు పాడలేము, ఎడ కట్టవు, మొన్నయే కట్టవు.
నాకు అసలు రెగ్యులర్ శారీస్ లేవు కట్టుకోవడానికి.
అది కట్టుకో. మా ఉమ చాలా సన్నగా అయింది, బక్కగా అయింది,
మామూలుగా వదిలే,
నిజమే చెప్తున్నా. ఇదేమో బ్లాక్, ఇష్టమైన కలర్. అది ఎట్లా తెచ్చింది బ్లాక్?
ఏమో తెలియదు నాకు,
బాగుంది. చెప్పుంటావు మా వదినకి.
తెలిసిపోయింది మా అక్కకి.
అయితే తెలిసేమో నీకు, వీడియోస్లలో వాటిలలో చెప్తూ ఉంటాంగా. టిష్యూ బతుకుంటే ఓకేనా. ఇదనమాట. ఇంకా ఈరోజు వచ్చి నైట్ వచ్చినాము.
లేదు,
నైట్ వచ్చేసరికి 11:30 అయింది.
డస్ట్ డస్ట్ ఒక్కరోజు లేకపోతే డస్ట్. పక్కన ఇల్లు కడుతున్నారు, మామూలు చుక్కలు కనిపిస్తుంది.
ఇక్కడ వాటర్ వస్తున్నాయి. ఓకే అండి, ఇదనమాట. ఇంకా ఇప్పుడైతే మొత్తం
నువ్వు వేసుకునే లేదు, ఏం లేదు, మొత్తం తీసుకొచ్చి
సర్దాలి, ఇల్లంతా ఊడాలి. ఇప్పుడు మా అమ్మ నాకు తెలిసి తుడుస్తుంది అనుకుంటా ఇల్లు, ఖచ్చితంగా తుడుస్తుంది, ఫ్యాన్ వేస్తుంది స్పీడ్గా. కానీ ఇక్కడ ఎంత కూల్ ఉందో, నిన్న మాత్రం ఎండ దంచి కొట్టింది ఖమ్మంలో. మేము వెళ్ళిన ఊరికి వెళ్ళైతే ఇంకా అసలుకి మామూలు లేదు హీటా.
చార్జర్ తీసుకొచ్చుకున్నారు మీరు?
అసలు పెట్టలే. ఆ బ్యాగ్లో పెట్టు, నా బ్యాగ్ ఫుల్ ఎండ కొట్టింది నిన్న. బ్యాగులో మళ్ళీ నేను ఇంటినే మర్చిపోతావు మా, దాంట్లో డబ్బులు ఉన్నాయి అక్కడ, నలిగిపోతాయి అసలు.
ప్రస్తుతానికి తీసుకొని ఇవి నలగకుండా పెడతా.
ఇక తీసుకో, అన్నీ తీసుకో, నాకు ఒక రూపాయి కూడా లేకుండా.
అసలు నేను తీసుకుంటాను ఎప్పుడు, నాకు అలవాటు ఉందా?
నీకా చూపిస్తున్నా డబ్బులు?
నిజం నిజం చెప్పండి, నేను అసలు పర్సులో డబ్బులు అవును దాచుకున్నాయి చెత్తోడికి, పాలకి, గ్యాస్కి, కరెంట్కి, మొత్తం అందరికీ అందులో తీసేయడానికి ఆడ పెట్టిన.
దాచుకునే చూపించిన
మీకు అనుకోకుండా గ్యాస్, వాటర్ బిల్లుకి నేను అనలే, కరెంటు బిల్లుకి అనలే.
ఎప్పుడు నువ్వు ఇచ్చింది కరెంటు బిల్లుకి, వాటర్ బిల్లుకి. మరి ఇంక ఇప్పుడు ఏమన్నావు?
పాలు, కూరగాయలు, చెత్త ఎందుకు ఇలా
పాలు కూరగాయలకి ఎప్పుడు ఇచ్చినావు? కొడితే నీ రోజు నేను తెస్తా, నేను పోతా, నువ్వు పెద్ద ఏదో పాలకి నువ్వు ఇస్తేనే నేను తెచ్చినట్టు, కూరగాయలకి నువ్వు ఏదో ఇచ్చినట్టు, నువ్వు ఏ దానికి ఇయ్యవు, దాచిపెట్టుకుంటావు దాంట్లో.
దాంట్లో?
ఎప్పుడో ఒక్కసారి గ్యాస్కి.
సరే ఇప్పుడు అందులో ఏమన్నా
ఇప్పుడే తీసుకుంటా నేను,
ముందే తీసుకొని పెట్టుకుంటారా?
ఇప్పుడే తీసుకొని బ్యాగ్లో వేసుకుంటా.
చూసారా దొరికిపోయారు దొంగ.
ఎట్లాగ ఇయ్యవుగా. ఓకే అండి,
ఓన్లీ 20 రూపీస్ ఉన్నాయి నాకు అక్కడ అంతే.
బాబుకి మమ్మీకి అన్నీ దాంట్లో వేసుకుంటారు. తీసేసినావా నా దాంట్లో? నా డబ్బులు తీసేసినా?
మీ డబ్బులు మీరే ఉంచుకోండి.
సరే
మీ డబ్బులు మీ డబ్బులు, నా డబ్బులు మన డబ్బులా?
మనందరం.
అందరి ఇళ్ళల్లో అట్టుండదు, రివర్స్ ఉంటుంది మా ఇంట్లో.
ఓకే అండి, thank you so much. మళ్ళీ మనం మా దీవెన తీసుకెళ్ళింది నీది కాదు ఈసారి ఒక డ్రెస్ తీసుకెళ్ళినాం కానీ అది వేయలేదు మా దీవెన, వెయ్యాలి.
ఊరు వెళ్ళేటప్పుడు సదరడం, మళ్ళీ వచ్చిన తర్వాత వేసుకోపోవడం మంచిది అంటుంది ఎండకి.
అవును అమ్మో, మేము కొంచెం హెవీ డ్రెస్ తీసుకెళ్ళినాం కానీ పాపం వేసుకొని ఉంటే ఏం లేదు మా దీవెన.
2 షర్ట్స్ తెచ్చారు ఐరన్ది, ఇది నలిగి నలిగిపోయింది.
ఎందుకు నలిగిపోయింది? మంచిగానే ఉంటుంది, నువ్వు తీసి మళ్ళీ నలపకు.
పడితే ఆవేశపడకండి.
నీకు వస్తుందా మళ్ళా మడత?
వస్తుంది
ఆగో,
కొంచెం బటన్స్ ఓపెన్ అయినాయి అంతే. ఓకే క్లోజ్
రెండు షర్ట్లు ఏం తీసుకొచ్చినావు అంటే మామూలుగా ఎందుకైనా మంచిదని తీసుకొచ్చా. ఓకే అండి, thank you so much, bye.
Bye.
Okay అండి, మొత్తానికి అయితే చూసారుగా ఇల్లంతా క్లీన్ అయిపోయింది, తూడ్చేసింది ఉమా, మొత్తం నీట్గా చేసేసింది. కిచెన్ కూడా కొంచెం మొత్తం సర్దేసింది నీట్గా. అలాగే బీరువా కూడా ఈరోజు అంతా మొత్తం బట్టలు అవన్నీ తీసి సెల్ఫ్లు, బీరువా ఇవన్నీ కూడా తీసి సదిరిందనమాట.
రెక్కల పెన్సిల్ చూసారా ఎప్పుడైనా?
దీవెన బాబు వాళ్ళు కూడా వచ్చారు, దీవెన వాళ్ళు స్కూల్ నుంచి.
రెక్కల పెన్సిల్.
చూడలే అయిపోయింది అనేది ఎంత కూడా చేసేసింది. ఎన్ని డ్రెస్సులు అయినాయో, ఎన్ని బట్టలు అయినాయో, ఒక్కరోజు ఊరికి పోతే ఎన్ని అయితే ఎందుకని అర్థం కాదు.
వెళ్ళేటప్పుడు స్నానం చేసినవి, అక్కడ చేసి వచ్చినవి, నైట్వి, పిల్లలు మార్నింగ్ చేసినవి.
చూడండి అన్ని బట్టలన్నీ వేసేసింది. ఇంకా ఉందా?
ఇంకా లేదు, ఇప్పుడే అయింది, ఇప్పుడు ఆగింది మధ్యాహ్నం.
ఖాళీ అయింది పాపం, పాపం కాదు, ఓకే ఖాళీ అయింది. అది పొద్దు నుంచి దాన్ని నాన్ స్టాప్గా రెస్టే లేదు.
నీకు కాదు మిషన్కి, నీకు కూడా.
లేదు తెలుసు.
ఓకే, ఇదనమాట అండి ఈ వీడియో. మొత్తానికైతే
క్యాన్లో అది అప్పలైపోయినాయి, పైన పెట్టేసేయాలి కదండి.
కారపూస అయిపోయింది కూడా అప్పుడే. సంక్రాంతి చేసిన కారపూస అప్పుడే అయిపోయింది.
అప్పుడైనా 6 కేజీలు అప్పలు అప్పుడే తినేసినాం.
నేను చెప్పేది అప్పుడే అయిపోయిందని అంటున్నా.
2 పూటలు తిన్నాం కదా టీ అప్పలు ఎక్కువ. దీవెన్ బాబు
నేను చెప్పేది అదే అప్పుడే అయిపోయిందని.
పిల్లలకి అంతే, అందులో మన వాళ్ళకి ఎక్కువ ఇష్టం కాబట్టి అయిపోతాయి.
ఓకే అండి, thank you so much, bye.